లక్ష్మణ్ గారు మీరే కదా
సార్తో పని చేస్తాను.
ఈనాటి మన ప్రెస్ మీట్ కార్యక్రమానికి మన సంఘం అధ్యక్షులు పున్న గణేష్ నేత గారు అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను.
నేను ఏమన్నా డిస్టర్బ్ చేస్తాను.
అదేవిధంగా ముఖ్య అతిథి మన రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు శ్రీ కమర్తపు మురళి గారికి మరియు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు గుర్రం శ్రావణ్ గారికి, అదేవిధంగా పద్మశాలి సంఘం గ్రేటర్ హైదరాబాద్.
పద్మశాలి సంఘం ఎల్బీ నగర్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండో తారీఖున ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ఆరు గంటల వరకు జరిగే పద్మశాలి దసరా మేళా ఇరవై మూడవ పద్మశాలి దసరా మేళా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొనడానికి ముఖ్య అతిథులు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కమర్తపు మురళి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గుర్రం శ్రవణ్ నేత గారు, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు మన కత్తుల సుదర్శన్ గారు, ఇరవై మూడవ పద్మశాలి దసరా మేళా కమిటీ చైర్మన్ రవితేజ గారు, అలాగే అఖిల భారత మీడియా విభాగం అధ్యక్షులు అవారు భాస్కర్ గారు, తెలంగాణ ప్రాంత మహిళా అధ్యక్షురాలు గుంటక రూప గారు, మహిళా సోదరిమణులు, మా ఎల్బీ నగర్ ప్రాంత ఎల్బీ నగర్ సంబంధించిన కార్యవర్గ సభ్యులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అలాగే మహిళా విభాగం కమిటీ సభ్యులు రమాదేవి గారు, పెదాల సుజాత గారు, మిగతా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున తెలంగాణ ప్రాంత విభాగం నుంచి వచ్చిన మహిళా విభాగం సంబంధించిన వారందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
జర్నలిస్ట్.
ఇరవై మూడవ మరి ఇరవై రెండు సంవత్సరాల నుండి మనం పద్మశాలి సంఘం ఎల్బీ నగర్ సర్కిల్ ఆధ్వర్యంలో మరి గత ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ సంవత్సరం ఇరవై మూడవ పద్మశాలి దసరా మేళాని ఘనంగా నిర్వహించాలని గతంలో కంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున చేసే దసరా మేళాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన పద్మశాలన్నీ పాల్గొంటున్నారు. జిల్లాల నుంచి కాకుండా గ్రేటర్ హైదరాబాద్ నుంచి పోయినసారి నాపా వరకు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ మేళాని మరి దిగ్విజయం చేయడంలో మా కార్యవర్గ సభ్యులు అందరూ ఏక ఏకతాటి మీద యూనిటీగా ఒక ఏదైనా అనుకుంటే ఏకాభిప్రాయంతో ఒక సమస్యను తీసుకొని ఏకాభిప్రాయం తీసుకొని ముందుకు సాగుతున్నాం కాబట్టి ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఘనంగా ఏర్పాట్లలో విషయంలో కానీ మరి వారి వారి పనులు అప్పగి అప్పగించే విషయంలో కానీ ఎక్కడ కూడా మరి సమయం మొత్తం సమయం కేటాయిస్తూ నెల పదిహేను రోజుల నుంచి మరి మేళాకు సమయం కేటాయిస్తున్న మా కార్యవర్గ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు మరి ఈసారి మరి గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న పద్మశాలి సంఘాలన్నింటినీ మన ఈ మేళాకు తరలించాలని ఒక కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. రాబోయే ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలనే ఒక ఆలోచనతోటి గతంలో మరి ఏదైతే స్టార్టించినారో స్థాపించినారో ఈ మేళాని, అదేవిధంగా మనం కంటిన్యూషన్ చేసుకుంటూ ఒక యూనిట్గా ఏకతాటి మీద తీసుకుపోతున్నాం. దానికి మరి అందరూ సహకరించేసి ఈ మేళాని దిగ్విజయం చేయాలని చెప్పి తెలంగాణ ప్రాంతంలో ఉన్న పద్మశాలి సంఘాలన్నింటినీ, జిల్లా సంఘాలని, మరి గ్రేటర్ హైదరాబాద్ ఉన్న పద్మశాలి సంఘాలందరినీ కోరుతూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై పద్మశాలి, జై మార్కండ.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొంటున్న నాతో పాటుగా పాల్గొంటున్న ఎల్బీ నగర్ సర్కిల్ అధ్యక్షులు అన్న పున్న గణేష్ నేత గారు, అదేవిధంగా ఇరవై మూడవ దసరా మేళ పద్మశాలి దసరా మేళ చైర్మన్ అయినటువంటి రవితేజ గారికి, అదేవిధంగా జిహెచ్ఎంసి అధ్యక్షులు కత్తుల సుదర్శన్ గారికి, నా సోదరుడు మరి అబార్ భాస్కర్ గారికి, సోదరి గుంటక రూపా సదాశివ గారికి, అదేవిధంగా రేఖ గారికి, అదేవిధంగా స్వప్నరాజ్ గారికి, అదేవిధంగా వర్ణలీల గారికి, అదేవిధంగా రమాదేవి గారికి, అదేవిధంగా సుజాత గారికి, మరియు మా సోదరుడు మా ఉపాధ్యక్షుడు గుర్రం శ్రావణ్ గారికి, పెద్దలు లక్ష్మణ గారికి, ఇంకా ఎల్బీ నగర్ సర్కిల్లో ఉన్న పెద్దలందరి కుల బాంధవులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా రెండు వేల రెండులో ప్రారంభమైంది వీళ్ళ యొక్క దసరా మేళ. మరి పద్మశాలి దసరా మేళ ఒక పద్మశాలీలకే సాధ్యమైంది. నిజంగా ఇది చాలా అదృష్టం. పద్మశాలి కులంలో పుట్టిన వాళ్ళకి, పద్మశాలి సమాజానికి, ఏ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇంత పెద్ద ఎత్తున దసరా మేళ చేసిన దాఖలాలు లేవు. రాబోయే రాబోయే రోజులు చేస్తున్న నమ్మకం కూడా లేదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఒకటే, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మన వాళ్ళందరినీ తీసుకురావాలని చెప్పేసి. దాన్ని బట్టి ఇప్పుడు మనం అందరం కూడా ఏంటంటే ఈ దసరా మేళకి ముప్పై మూడు జిల్లాల నుంచి, అదేవిధంగా హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి మన పద్మశాలి కుల సంఘాలన్నింటినీ కూడా ఒకే తాటిపై తీసుకొచ్చి రాజకీయంగా ఎదిగిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక స్టేజ్ మీద పెట్టి వాళ్ళని ఒక రోల్ మోడల్గా తీసుకొని మనం కూడా రేపు రా రాజకీయాల్లో మనం ప్రస్తుతం ఎక్కడున్నాం, రేపు రాబోయే రోజులు ఎక్కడి దాకా వెళ్ళాలి, మన యొక్క స్థితిగతులు ఏంది, ఎందుకు వెనకబడిపోతున్నాం రాజకీయంగా, లేదా ఆర్థికంగా ఎందుకు వెనకబడుతున్నాం, సామాజికంగా ఎందుకు వెనకబడిపోతున్నాం అనేది ఒక వేదిక చేసినందుకు ఇది మరి ఎల్బీ నగర్ సర్కిల్ మరి ఎవరైతే పద్మశాలి కుల బాంధవులు లీడర్షిప్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను తెలంగాణ పద్మశాలి సంఘం నుంచి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒక ప్రోగ్రామ్ చేయాలంటే నాకు తెలుసు ఎంత ఇబ్బందులు ఉంటాయో, రాజ ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, ప్లస్ కష్టంతో కూడిన పని. అంటే ఇంత ఇంత పెద్ద ఎత్తున ఒక పది పదిహేను వేల మందిని ఒక దగ్గర చేర్చి ఒకే వేదిక మీద తీసుకురావటం అంటే మామూలు మాటలు కాదు. నిజంగా ఇది ఎల్బీ నగర్ సర్కిల్ వాళ్ళకి, ఆ గణేష్ అన్నకి, రవితేజ గారికి, మా మా టీం, వీళ్ళ టీం అందరికీ కూడా సాధ్యమైంది. కాబట్టి మరి రేపు రాబోయే రోజులలో మరి ఈ ఈ పన్నెండో తారీఖు అంటే ఈ వచ్చే ఆదివారం రోజునే మనకి దసరా మేళ కార్యక్రమం ఉంది. ముప్పై మూడు జిల్లాల నుంచి అందరూ పాల్గొనాలి.
హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొనాలి. పాల్గొని అక్కడికి వస్తే ఇక పరిణయ అంటే పద్మశాలి పరిణయ వేదిక కూడా ఉంటుంది, హెల్త్కి సంబంధించిన మెడికల్ క్యాంపులు ఉంటాయి. అంటే ఇవన్నిటిని ఉపయోగించుకోవాలి. అక్కడికి వస్తే అసలు వాళ్ళు ఏంటి, మనం ఏ పొజిషన్లో ఉన్నాం, మరి ఒక ఆఫీసర్గా ఒక మరి కలెక్టర్గా ఉన్నారా, జాయింట్ కలెక్టర్ ఉన్నారా, ఆర్డీఓగా ఉన్నారా, అదేవిధంగా ఒక సిపిగా ఉన్నామా, లేకపోతే ఎస్పీగా ఉన్నారా, లేకపోతే ఏసీపీగా ఉన్నారా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారా, వివిధ రంగాల్లో ఉన్న వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక వేదిక మీద తీసుకురావడం వల్ల మనకి కూడా మనందరం కూడా కలెక్టివ్గా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మాకు దీన్ని మొత్తం సోషల్ మీడియాలో కానీ మరి మౌత్ టు మౌత్ పబ్లిసిటీ తీసుకొచ్చి స్వచ్ఛందంగా పాల్గొనాలి. దీన్ని పాల్గొంటే మన బలం తెలుస్తుంది. మన బలం తెలిసినప్పుడు అవతల వాళ్ళు కూడా ఇందాక మన అవార్ భాస్కర్ గారు చెప్పినట్టుగా మనల్ని పిలిచి మనకి టిక్కెట్లు ఇవ్వటం ద్వారా, అంటే ఇవాళ ఏదంటే సుపీరియర్ ఏదంటే ఏదైనా చివరికి గోల్ ఏంటంటే రాజకీయంగా ఎదగటం. రాజకీయంగా ఒక పవర్ చేతిలో ఉంటే వజ్రాయుధం చేతిలో ఉన్నట్టే. ఆ పవర్ అనేది మనకు కావాలి. మన దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నా కానీ, ఎంత వ్యవస్థలో మనం ఎంత బలంగా ఉన్నా కానీ ఉపయోగం లేదు. రాజకీయంగా ఒక కార్పొరేటరో, ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీఓ, ఒక మంత్రో, చివరికి సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీటీసీ దగ్గర, జెడ్పీటీసీ దగ్గర నుంచి ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి మనం దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఇది ఒక మంచి ఒక వేదిక. ఈ వేదికని అందరం వాడుకు ఉపయోగించుకోవాలి. మనందరం కూడా రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి. కాబట్టి ఈ ఎల్బీ నగర్ సర్కిల్ వాళ్ళకి మేము మా మా వైపు నుంచి బ్రహ్మాండానికి సపోర్ట్ ఉంటుంది. ముప్పై మూడు జిల్లాల నుంచి, అదేవిధంగా హైదరాబాద్ నుంచి మేము బ్రహ్మాండంగా పాల్గొంటాం. మా వంతు ప్రయత్నం చేస్తాం. మీరు ఇలాగనే మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నా. దీని తర్వాత కూడా మంచి మంచి ప్రోగ్రాం పెట్టుకున్నారు మీరు. ఇరవై ఏడు అడుగులతోటి కొండ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ, ఆయన మనందరికీ కూడా బాపు, మరి తెలంగాణ జాతి పిత. ఆయన్ని పెట్టడం అంటే ఇవాళ తెలంగాణలో ఎక్కడా లేని విధంగా మీరు పెడతానందుకు మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాం. మా వైపు నుంచి మీకు సంపూర్ణ మద్దతు ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో మరి నెక్స్ట్ మంత్ అనుకుంటారా, పై మంత్ అనుకుంటారా, ముఖ్యమంత్రి గారిని మంత్రులందరినీ తీసుకొద్దాం. దాన్ని పెద్ద మన ఒక పండగలాగా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొండ లక్ష్మణ్ బాపూజీ అందరి వాడైనా సరే మనం దాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి మనం తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఈ పార్టీ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై పద్మశాలి, జై మార్కండే.
నా పేరు కత్తుల సుదర్శన్ రావు. నేను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు ఎల్బీ నగర్ ఇరవై ఇరవై మూడవ దసరా మేళా సమ్మేళనానికి నేను కూడా కొన్ని సం గత పది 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 పన్నెండు సంవత్సరాల నుంచి కంటిన్యూ అటెండ్ అవుతున్నాం. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నేను వస్తుంటాను, చేస్తున్నాం. అయితే ఈ ఇంత పెద్ద ఇన్ని సంవత్సరాల నుంచి ఏకతాటిగా నడిపిస్తున్నారంటే ఇక్కడ ఉన్న కార్యనిర్వాహకులకు వాళ్ళందరికీ వాళ్ళ యూనిటీ వాళ్ళ వాళ్ళ యూనిటీకి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ చే ఏ ఒడిదుడుకులు లేకుండా నడిపిస్తారు. ఏకతాటి మీద నడిపించి అట్నే ఎల్బీ నగర్కి ఒక భవన్ కూడా కొనుక్కున్నారు కొన్నారు. అదేవిధంగా ఈ ఇరవై మూడవ వార్షికోత్సవానికి దసరా సమ్మేళనానికి మా వంతు మేము కూడా గ్రేటర్ హైదరాబాద్లో మాకు ఇప్పటిదాకా నేను ఇప్పుడు తొంభై డివిజన్లు పనిచేస్తున్నాయి కరెక్ట్గా.
అలర్ట్ ఉన్నాయంటే తొంభై డివిజన్లు ఉన్నాయి. ఆ అన్ని ఇంకా ఇంకా ఎక్కువనే మందికి మేము అన్ని మీడియా ద్వారా లేకపోతే ఏదో ఒక సందేశం మేము ఇస్తుంటాం. పేపర్ న్యూస్ పేపర్ ద్వారానో మీడియా ద్వారానో మేము అందరికీ తెలియజేసి అత్యధిక అత్యధికంగా ఈసారి మనం సమ్మేళన మన మేళా మేళాకు గ్రేటర్ హైదరాబాద్ నుంచి తరలి పద్మశాలీలను తరలించాలని తరలిస్తామని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. దాన్ని దాన్ని కట్టు.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఇరవై రెండవ ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం దసరా మేళాకు మిమ్మల్ని అందరినీ తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాను. నా పేరు రూపా సదాశివ్ గుంటక, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షురాలిని, అదేవిధంగా వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ సామాజిక శాఖ కూడా అధ్యక్షురాలిని. ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం నిర్వహించేటువంటి ఈ దసరా మేళా ఫ్యామిలీ తోటి రావాల్సిన అవసరం ఉంది. మన పద్మశాలి స్ట్రెంగ్త్ చూపించాల్సిన అవసరం ఎంతో ఉంది. వీళ్ళు ఇరవై రెండేళ్లుగా చాలా కష్టతరంతో మన కుల సభ్యులు, మన కులస్తులు పెద్ద ఎత్తులో రావాలి, మన కుల ఐక్యత తెలపాలి, అదేవిధంగా మన బలం తెలపాలనే ఒక ఉద్దేశంతో ఎంతో కష్టపడి నిర్వహిస్తున్నారు. అదేవిధంగా చాలా అంటే చాలా సక్సెస్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం దినదిన ప్రవర్ధమానంగా అది ఎక్కువ అవుతూనే రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా, స్టేట్స్ వైజ్ అన్ని రకాలుగా ప్రతి ఒక్క అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా దాన్ని తీసుకొస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తూ సక్సెస్ చేస్తున్నారు. ఇలా సక్సెస్ చేస్తున్నందుకు కానీ ఇరవై రెండేళ్లుగా చేయడం అనేది ఒక మాటలతో చేయాల్సింది, అంటే మాటలు చెప్పలేము అది ఎంత కష్టమని. పని చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం ఏంటనేది. మేము మీ కష్టాన్నంతా మేము మిమ్మల్ని అభినందిస్తున్నాము. మన కులాన్ని అంటే ఇంత పెద్ద ఎత్తున చూపించి మన తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత బాగా చేస్తున్నారా, మనం కూడా చేయాలని వేరే వాళ్ళకు కూడా ఇన్స్పిరేషనల్గా మేము మీరు నిలిచినందుకు మిమ్మల్ని ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం సభ్యులందరినీ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. ఇదే విధంగా మనం కూడా దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని వేరే వేరే ఏరియాల్లో ఉన్న వాళ్ళు మీరు కూడా మన సంఘాన్ని సంఘటితం చేస్తూ ఇలాంటి సభలు నిర్వహించాలని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. ఈ ఎల్బీ నగర్లో నిర్వహించేటువంటి మన జింకల్ పార్క్ లో నిర్వహించేటువంటి ఎల్బీ మన దసరా మేళాలో ప్రత్యేకత ఏంటంటే మహిళలకు ప్రత్యేకంగా ఆటపాటలు ఇట్లాంటివితో పాటు ఎంటర్టైన్మెంట్ గేమ్స్ ఉంటాయి. అదేవిధంగా మంచి భోజనము ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మన political గా కానీ ఫైనాన్షియల్గా కానీ ఎలా మనము ముందుకెళ్ళాలని వాళ్ళ సజెషన్స్ పెద్దలు అందరు రావడము, వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వడముతో పాటు మన మ్యాట్రిమోనీ కూడా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఈసారి అంటే వీవర్స్కి కూడా వాళ్ళకు కూడా ఏమైనా స్టాల్స్ ఏర్పాటు చేయాలా, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసే విధంగా ఏమైనా చేయాలని వాళ్ళ ఆలోచన ఉంది. ఇన్ని రకాలుగా ఆలోచన చేసి మీరు చేస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. ఈ దసరా మేళాకి కులస్తులందరూ కుటుంబ సమేతంగా విచ్చేసి అందరూ ఈ దసరా మేళాని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రపంచంలో కానీ సంఘాలను స్థాపిస్తారు, కానీ స్థాపించినంత మాత్రం అవన్నీ కూడా ఎక్కడికి ముందుకెళ్ళవు. దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా ఇంకో ఇంకొక రెండేళ్ళు అవుతే సిల్వర్ జూబ్లీకి వెళ్ళబోతున్నారు. కంగ్రాచులేషన్స్. ఎందుకంటే సంస్థ నిలబెట్టి కాపాడడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దీన్ని ఆలోచన చేసిన వాళ్ళు కూడా మేధావులే. అంటే మన మన సమాజమే మేధావి సమాజం, పద్మశాలి సమాజం మేధావులతో కూడిన సమాజం. ఈ ఈ మేళా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాను మే మేళాలో. అంటే అక్కడ బాగా చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే వివిధ political పార్టీకి సంబంధించిన నేతలు కూడా మనం దానికి అటెండ్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా మన అవసరం ఉంది. వాళ్ళు మన అవసరాన్ని ఎంచుకుంటూ మన కోసం మన దగ్గరికి వస్తున్నారు. మనం కూడా ప్రధాన డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయ డిమాండ్ ఈరోజు <clears throat> ఏమైంది, political గా మనం అంతరించిపోయే పరిస్థితికి వచ్చినాం. ఈ ఎల్బీనగర్ కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే దాదాపు నల్గొండ జిల్లా నుంచి, మహబూబ్నగర్ జిల్లా నుంచి, వరంగల్ జిల్లా నుంచి, వివిధ ప్రాంతాల నుంచి అందరం కూడా ఇక్కడ సెటిల్ అయి ఉన్నాం. దాదాపు నలభై వేల మంది పైన ఈ నాకు తెలిసినంత వరకు ఉన్న ఏడు కార్పొరేట్ కాన్స్టిట్యున్సీలలో ప్రతి ఒక్క కార్పొరేట్ లెవెల్లో పదిహేను నుంచి ఇరవై వేల మంది ఉన్నామంటే దాదాపు ఓడగొట్టడానికైనా సరిపోతాం, గెలవడానికైనా సరిపోతాం. అందుకే దీని మీద కేంద్రీకరించాలి. ఎందుకంటే దీని మీద కేంద్రీకరిస్తే ఫస్ట్ కార్పొరేషన్స్, ఎందుకంటే దాదాపు మూడు కార్పొరేషన్లు అవబోతున్నాయి కాబట్టి అందరూ ఎందుకంటే పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను విజయవంతం చేసుకుంటే రేపు పొద్దున ఏ political పార్టీని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇక్కడ ఉన్న బంధువులు అంతే, ఎందుకంటే మనం మన స్ట్రెంత్ చూపిస్తేనే అవతల భయపడుతుంది. ఈ మేళా వల్ల మేము గొప్ప ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో గతంలో ఒకసారి మేము దాడులు జరిగి ఇప్పుడు అట్లాంటి దాడులు జరగట్లే, ఎవరు కూడా ఆ సాహసం చేయట్లేరు. ఎందుకంటే మాకు మొగ్గాల సపోర్ట్ అవుతుందని చెప్పి మన మన వృత్తిని నమ్మి కూడా చేయాలి. పద్మశాలి వృత్తి ఉంది కాబట్టి ఈ కులం గురించి మాట్లాడే పరిస్థితి ఉంది. ఎందుకంటే మన వెనకాల ఎలాంటి తోకలు కానీ అయ్యా లేవు కాబట్టి మనం గుర్తుపట్టే పరిస్థితి కాబట్టి కనీసం ఈ వృత్తిని నమ్ముకున్న జీవిస్తున్న కార్మికులు ఉన్నారు కాబట్టి ఇలా పట్టణానికి వచ్చారు వాళ్ళు, పాపం బతకలేక పట్టణానికి వచ్చి బతుకుతున్నారు. చాలామంది చాలా డిస్టర్బెన్స్ చేసి చాలా వరకు దాన్ని ప్రతిఘటించగలిగి ఈ మేళా వల్ల నాకు తెలిసి చాలామంది, ఎందుకంటే వీళ్ళు ఉంటే బాబా ఒకసారి ఓ పదివేల మంది జమ అవుతారు నాయన, వీళ్ళు పెద్ద సమస్య ఎవ్రీ ఇయర్ ఇట్లాంటి వీళ్ళ జోలి పోద్ది అనేది కూడా political పార్టీలు కూడా మన ఇష్యూని తీసుకెళ్ళినా కూడా స్పందిస్తున్నారు. నేను అనేది అంటే రేపు పొద్దున్నే వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళు దాదాపు ఇప్పుడు రేపు వచ్చే వాళ్ళందరూ కూడా విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. విలేజ్లో ఓట్లు ఉన్నాయి, ఇక్కడ ఓట్లు ఉన్నాయి చాలామందికి. నేనేమంటున్నానంటే కంపల్సరీగా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో దాని మీద ఒక చర్చ తీసుకోవాల్సిన అవసరం ఉంది. political పార్టీకి సంబంధించిన మంత్రులు వస్తారు, వివిధ రాజకీయ పార్టీల అధ్యక్షులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారందరికీ మనం ఒకరి ముక్తకంఠంతో చెప్పాల్సిందంటే మ్యాక్సిమం ఎంత ఉన్నాం, ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఉన్న ఆ ప్రాంతాలు అన్నింటిలో కంపల్సరీగా మన సీట్లు అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి మేళాకు పెద్ద ఎత్తున పాల్గొని ఈ మేళాను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా అందరిని విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన హేమాహేమిలు పెద్దలందరికీ, తెలంగాణ మరియు గ్రేటర్ హైదరాబాద్ మహిళా మనులకి, ఎల్బీ నగర్ సంఘం సర్కిల్కి, అదేవిధంగా చేనేత విభాగం స్వామన్న గారికి, ప్రింట్ మీడియా ప్రింట్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. నా పేరు గుర్రం శ్రవణ్ నేత. నేను ఎల్బీనగర్ పద్మశాలి సంఘం వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం వైస్ ప్రెసిడెంట్ని.
ఈ ఇరవై మూడవ పద్మశాలి దసరా మేళాకి విచ్చేసిన కుల బాంధవులందరికీ జిహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ నుంచి అదేవిధంగా తెలంగాణ నుంచి వస్తున్న కుల బాంధవులందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నామండి. మీరందరూ మా దగ్గర రావాల్సిన రావాలని కోరుకుంటూ మేము ఇరవై మూడవ పద్మశాలి మేళా దినదినంగా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ స్థాయి వరకు తీసుకొచ్చాం. మాదొకటే ఒక ఎజెండా అండి, మనం చేసే ఏ కార్యక్రమమైనా మొదట హైదరాబాద్ తెలవాలా, అదేవిధంగా రాష్ట్రానికి తెలవాలా, అదేవిధంగా దేశానికి తెలవాలనుకుంటూ మేము step by step step by step చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ప్రతిసారి సక్సెస్ చేస్తున్న ప్రజానీకులకు అందరికీ, ప్రజలకి వచ్చే వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జయ మార్కండేయ, జయ పద్మశాలి.
టూ థౌసండ్ టూలో కదా ప్రారంభమైంది, రెండు వేల రెండులో.
పద్మశాలి దసరా మేళ ఇరవై రెండు సంవత్సరాలుగా దిగ్విజయంగా నడుపుకుంటూ ఇరవై మూడో సంవత్సరానికి అడుగు పెడుతున్నాం. ఈ సంఘం ఆధ్వర్యంలో జరిగే దసరా మేళ దిగ్విజయంగా నడవడానికి కుల పెద్దలు, కుల బాంధవులు, మా సంఘ శ్రేయోభిలాషులు వారి తరఫున ఇంత నడపగలుగుతున్నాం. కుల బాంధవులందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈసారి కూడా అందరు పాల్గొని విజయ విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
పెద్దలు కమర్త మురళన్న గారు రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు, ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులుగా వచ్చిన తర్వాత మన కార్యక్రమాలు అనేవి చెప్పాల్సిన అవసరం లేదు, ముందుకు సాగడానికి మనకెంతో సహకరిస్తున్నారు. ఎల్బీ నగర్ తరఫున పున్న గణేష్ నేత గారు కూడా చాలా మనకు పద్మశాలి సంఘం ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికెట్లు కావాలంటే చాలామంది ఎల్బీ నగర్ సంఘం తరఫు నుంచే క్యాస్ట్ సర్టిఫికెట్లు తీసుకున్నారు. రేపు పన్నెండవ తారీఖు ఆగస్టు సెప్టెంబరు అయిపోయినాక దసరా తర్వాత వచ్చే అక్టోబర్లో రెండో ఆదివారం ఎప్పుడైనా కూడా పన్నెండవ తారీఖు నాడు అంటే ఇక ఉదయం పదింటి నుంచి జింకల పార్కులో అత్యంత వైభవంగా ఒక పదివేలు కాదు పదిహేను వేలు ఇరవై వేల మంది కూడా వస్తుంటారు పోతుంటారు. కానీ ఈసారి మాత్రం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ అవర్స్ అని ఉండాలని నేను కోరుకుంటున్నాను. హైదరాబాద్కు ముఖద్వారం మన ఎల్బీ నగర్ ముఖద్వారం దగ్గర నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా మన దసరా మేళా రోజు చూస్తే అక్కడ ట్రాఫిక్ జామ్ బాగా అవుతుంటుంది. కానీ ఈసారి ట్రాఫిక్ కూడా ఆగిపోవాలి మొత్తం. ఆ విధంగా రావాలని నేను చేనేత కళాకారులని, పద్మశాలి కులబాంధవులని, ఈ అంటే ఈ రాష్ట్రం మొత్తం మీద హైదరాబాదు ఎల్బీ నగర్ సంఘం తెలియని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మన దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.